పూరి శివ ఇద్దరు కాలేజీకి వెళ్ళడం కోసం అని చెప్పి టిఫిన్ చేసి వెళ్దామని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి చూసేసరికి టిఫిన్ ఏమీ చేసి ఉండకపోవడంతో ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి అమ్మ ఈరోజు టిఫిన్ ఏం చేయలేదా, ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, గుడికి కానీ వెళ్ళుంటారా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అప్పుడే గగన్ కిందకు వస్తూ, అమ్మ ఉదయాన్నే వెళ్ళడం కాదు, రాత్రే ఆవిడ గారితో కలిసి ఎక్కడికో వెళ్ళారు. తను చెడిందే కాకుండా ఈ మధ్య అమ్మని కూడా చెడగొడుతుంది. ఈరోజు రానివ్వు, ఆ తైతక్క అంతు తేల్చేస్తాను అని చెప్పి గగన్, ఇదిగో పూర్ణి, కాలేజ్ క్యాంటీన్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసేయండి అంటూ ఇద్దరికి డబ్బులు ఇస్తాడు. ఆ తర్వాత గగన్ కూడా, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది, దారిలో ఎక్కడైనా టిఫిన్ చేసి వెళ్ళాలి అని చెప్పి గగన్ కూడా ఒక రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు శారద, భూమి కృష్ణప్రసాదం తీసుకొని అదే రెస్టారెంట్కి వెళ్తారు. ఇక అక్కడ శారద ఎంతో ప్రేమగా కృష్ణప్రసాద్కి తినిపిస్తూ ఉంటుంది. శారద, ఆ హాస్పిటల్ భోజనం తిని తిని అసలు రుచే తెలియడం లేదు, నీ చేతి వంట రుచి చూడాలని ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఈరోజు తప్పకుండా సాయంత్రం మీకోసం వంట చేసి తీసుకువస్తానండి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పటి వరకు ఇది తినండి అంటూ శారద తన చేత్తో ప్రేమగా తినిపిస్తూ ఉంటే, ఇప్పటి వరకు ఈ టిఫిన్ అసలు టేస్టే లేదు, కానీ నీ చేత్తో తినిపించావో లేదో చాలా చాలా రుచిగా అనిపిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ప్రేమగా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే భూమి వాళ్ళని చూసి ఆనందపడిపోతూ ఉంటుంది. అత్తయ్య నేను కూడా వెళ్ళి టిఫిన్ తెచ్చుకుంటాను అని చెప్పి భూమి తెచ్చుకుంటూ ఉండగా అప్పుడే గగన్ ఒక చోట కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటాడు. గగన్ని చూడగానే భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో నా కర్మ కాకపోతే బావ కూడా ఇదే రెస్టారెంట్కి రావాలా అని చెప్పి ఇప్పుడు కానీ నన్ను చూశాడంటే అంతే సంగతులు అనుకొని మెల్లిగా అక్కడి నుండి పారిపోతూ ఉంటే, ఏ తైతక్క ఎక్కడికి నన్ను చూసి పారిపోతున్నావు, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి రా వచ్చి ఇలా కూర్చో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చి గగన్ పక్కన కూర్చుంటుంది. రాత్రి మా అమ్మ కూడా నీతో పాటే ఉంది కదా, మరి ఇప్పుడు నువ్వు ఒక్కదానివే ఉన్నావేంటి, అమ్మ ఇక్కడ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, రాత్రి నేను అత్తయ్య ఇద్దరం కలిసి గుడికి వెళ్ళాం బావా అని అంటూ ఉంటే, ఆ టైంలో గుడికి వెళ్ళడం ఏంటి అని గగన్ అంటాడు. ఇది కార్తీక మాసం కదా బావా, గుడిలో కొన్ని ప్రత్యేక పూజలు ఉన్నాయి, అందుకే అత్తయ్యని తోడుగా తీసుకువెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మను అటు ఇటు ఏ టైంకి పడితే ఆ టైంకి తిప్పకు, హెల్త్ పాడవుతుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, నేను అత్తయ్యని వద్దని చెప్పాను, కానీ అత్తయ్యే నాకు తోడుగా వస్తానన్నారు అని చెప్పి ఉదయాన్నే మీకు టిఫిన్ చేసి పెట్టాలని హడావిడిగా అత్తయ్య ఇంటికి వెళ్ళిపోయారు. నాకు బాగా ఆకలిగా ఉండడంతో ఆకలికి తట్టుకోలేక టిఫిన్ చేద్దామని ఇక్కడ ఆగాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే మరి తిను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి చకచక తినేస్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు అత్తయ్య మామయ్యని బావ చూసేస్తే ఇక అంతే సంగతులు అని చెప్పి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. భూమి ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి శారద తన కోసం చూస్తూ ఉండగా ఇకప్పుడు భూమి పక్కనే ఉన్న గగన్ని సైగ చేసి చూపిస్తూ ఉంటుంది. శారద టెన్షన్ పడిపోతూ కృష్ణప్రసాద్ పక్కన కూర్చొని ఉంటుంది. కృష్ణప్రసాద్కి బాగా పొలమారి దగ్గు రావడంతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇకప్పుడు వెనక సీట్లో కూర్చొని ఉన్న గగన్ వాటర్ తాగండి అని చెప్పి కృష్ణప్రసాద్ చేతికి వాటర్ బాటిల్ ఇస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ చాలా thanks బాబు అని చెప్పి అంటూ ఉంటే ఈ వాయిస్ ఎక్కడో విన్నాను అని గగన్ వెనక్కి తిరగబోతూ ఉంటాడు. సరిగ్గా అదే టైంకి భూమి గగన్ డ్రెస్ మీద చట్నీ పడేస్తుంది. ఇక దాంతో గగన్ భూమి మీద మండిపడుతూ నీకు అసలు బుద్ధుందా, నేను అసలు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి, ఇలా డ్రెస్ మీద చట్నీ పడేస్తే ఎలా అని చెప్పి నేను వెళ్ళి క్లీన్ చేసుకొని వస్తానంటూ గగన్ లోపలికి వెళ్తాడు. ఇక అలా గగన్ని తెలివిగా లోపలికి పంపించేసి అత్తయ్య త్వరగా మామయ్యని తీసుకుని ఇక్కడ నుండి వెళ్ళిపోండి, బావ చూస్తే ప్రమాదం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద కృష్ణప్రసాద్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాకు వాటర్ ఇచ్చింది గగన శారద అని చెప్పి అంటూ ఉంటే అవునండి, వాడిప్పుడు కనుక మిమ్మల్ని చూసుంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది, వెళ్ళిపోదాం పదండి అంటూ శారద కృష్ణప్రసాద్ని తీసుకొని హాస్పిటల్కి వచ్చేస్తుంది. గగన్ తన షర్ట్ని క్లీన్ చేసుకుని వస్తాడు. ఒక్క పని తిన్నగా చేయవు కదా తైతక్క అని చెప్పి భూమిని తిడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తావు. అవును, ఇందాక ఇక్కడ కూర్చున్న అతను ఎవరై ఉంటారో నాకు బాగా తెలిసిన వ్యక్తి వాయిస్ లాగా అనిపించింది, ముఖ్యంగా ఆ కృష్ణప్రసాద్ వాయిస్ లాగా వినిపించింది అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ వాయిస్ని గుర్తుపట్టేస్తాడు. ఇక దాంతో భూమి మావయ్య మావయ్య ఇక్కడికి ఎలా వస్తారు బావా అని చెప్పి అంటూ ఉంటే అవునులే, చనిపోయిన వాళ్ళు ఎలా తిరిగి వస్తారో, మనిషిని పోలిన మనుషులు ఉన్నట్టుగా వాయిస్ని పోలిన వాయిస్ కూడా ఉంటుందేమో అని చెప్పి గగన్ సరే నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో వద్దులే బావా, నేను ఆటోకి వెళ్ళిపోతాను అని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. సరే నీ ఇష్టం అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత భూమి హాస్పిటల్కి వచ్చేస్తుంది. మామయ్య మీరు జాగ్రత్త మామయ్య, నేను అత్తయ్య ఇంటికి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటే, అమ్మ భూమి, ఇక్కడ హాస్పిటల్లోనే ఎన్ని రోజులు ఉండాలమ్మా, బాగా బోర్గా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, ఆ అపూర్వ కంట పడకుండా ఉండాలంటే తప్పదు మావయ్య, కొద్ది రోజులు ఓపిక చేసుకోండి, ఖచ్చితంగా ఏదో ఒకటి ఆలోచించి మిమ్మల్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్తాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భూమి శారద ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. మరోవైపు అపూర్వ అసలు ఆ కృష్ణప్రసాద్ బతుకున్నాడో చనిపోయాడో ఎలా తెలుసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే పెళ్ళిళ్ళ బ్రోకర్కి ఫోన్ చేసి ఆ గగన్ చెల్లెలు పూర్ణికి మీరు సంబంధాలు చూస్తున్నానని చెప్పారు కదా, ఒక పని చేయండి అంటూ అపూర్వ తన ప్లాన్ గురించి ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్కి చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మా, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్ అంటూ ఉంటాడు. ఇక సాయంత్రం పూట గగన్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్ గగన్ దగ్గరకు వచ్చి, గగన్ సార్, మీరు మీ సిస్టర్కి సంబంధాలు చూడమని చెప్పారు కదా, ఒక మంచి సంబంధం వచ్చింది సార్, మీరు ఓకే అంటే ఇప్పుడే అబ్బాయి వాళ్ళను పిలిపిస్తాను. అబ్బాయి 2 రోజులు అమెరికాకి వెళ్ళిపోతున్నాడట, అందుకే ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడమని ఖాయం చేసుకొని వెళ్తామని చెప్తున్నారు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే అబ్బాయి ఫోటో చూపించండి అని అంటూ ఉంటాడు. ఇక అబ్బాయి గగన్కి బాగా నచ్చడంతో, అమ్మ ఈ అబ్బాయి ఎలా ఉన్నాడో అని చెప్పి శారద కూడా గగన్ ఫోటో చూపిస్తాడు. చాలా బాగున్నాడురా అని చెప్పి శారద కూడా అంటూ ఉంటుంది. అయితే వాళ్ళను ఇంటికి రమ్మందాము, పూర్ణి కూడా నచ్చితే వెంటనే సంబంధం ఫిక్స్ చేద్దామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇప్పుడే రమ్మని చెప్తాను అని ఆ పెళ్ళిళ్ళ పేరే చెప్పడంతో అప్పుడు పూర్ణిని భూమి శారద ఇద్దరూ కలిసి రెడీ చేస్తూ ఉంటారు. పూర్ణి మాత్రం శివను ప్రేమిస్తూ ఉండడంతో ఇకప్పుడు ఎంతో బాధగా శివ వైపు చూస్తూ ఉంటుంది. ఈ పెళ్ళి ఇష్టం లేదని నేను అన్నయ్యకు చెప్తే అన్నయ్య నన్ను చంపేస్తాడు అని చెప్పి పూర్ణి భయపడిపోతూ ఉంటుంది. ఇక పెళ్లి సంబంధం కోసం అని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత పూర్ణి తమకు బాగా నచ్చిందని చెప్పడంతో శారద గగన్ ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. మీరు కట్నం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎంత కట్నమైనా ఇస్తాను, నా ఆస్తి మొత్తం కూడా నా చెల్లెలకే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళు చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక అపూర్వ ప్లాన్ ప్రకారం వచ్చిన వాళ్ళు, గగన్ గారు కట్నం సంగతి పక్కన పెడితే మీతో నేను ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. మేము సాంప్రదాయాలకు ఆచారాలకు విలువిచ్చే వాళ్ళం.
ఈ మధ్య మీ నాన్నగారు చనిపోయారని తెలిసింది. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా మీ అమ్మగారు ఇలా బొట్టు పెట్టుకొని అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక వాళ్ళు ఎప్పుడైతే ఆ టాపిక్ మాట్లాడతారో చనిపోయింది నా తండ్రి కాదు అని గగన్ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో అదేంటండి మీరు కృష్ణప్రసాద్కి పుట్టిన పిల్లలే కదా అని పెళ్ళికొడుకు తండ్రి అంటూ ఉంటాడు. దాంతో you shut up అంటూ గగన్ మాట్లాడుతూ ఉంటే పెళ్ళికొడుకు తండ్రిని నన్ను పట్టుకొని షటప్ అని మాట్లాడతావా, ఎంత పొగరు నీకు, అయినా మీదసలు సాంప్రదాయాలే లేని కుటుంబం, మొగుడు చచ్చినా కూడా నీ తల్లి ఇంకా సింగారించుకొని తిరుగుతుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక దాంతో ఒక్క మాట మా అమ్మ గురించి మాట్లాడావంటే చంపేస్తాను, జాగ్రత్త, పో ఇక్కడ నుండి అంటూ గగన్ మండిపడుతూ ఉంటాడు. బావా ఆవేశపడకు బావా అని చెప్పి భూమి గగన్ని ఆపుతూ ఉంటుంది. ఇక అలా అపూర్వ ప్లాన్ ప్రకారం శారదను అవమానిస్తే అయినా కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడన్న విషయం బయటకు వస్తుందని ప్లాన్ చేస్తూ ఉంటే ఇక అలా ఆ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళను గగన్ తరిమి కొట్టేస్తాడు. సాంప్రదాయాలు పాటించని కుటుంబంలో పిల్లని చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రారు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, పోరా, ఎవరు ముందుకు రాకపోతే నా చెల్లిని జీవితాంతం నేనే చూసుకుంటాను అని చెప్పి గగన్ వాళ్ళకు బుద్ధి చెప్పి అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక వాళ్ళ మాటలకు పూర్ణి శారద ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటే, అమ్మ నువ్వేం బాధపడకమ్మా, ఇలాంటి కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, వాళ్ళను పట్టించుకోవద్దు అని చెప్పి పూర్ణితో, అమ్మ పూర్ణి, ఈ సంబంధం చెడిపోయిందని నువ్వేమీ బాధపడద్దు, ఇంతకు మించిన సంబంధం తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పి గగన్ పూర్ణికి ధైర్యం చెప్తూ ఉంటాడు. అసలు ఇదంతా ఎలా జరిగింది, కావాలనే ప్లాన్ ప్రకారం చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్ కాలర్ పట్టుకొని, రే మర్యాదగా నిజం చెప్పు, మమ్మల్ని అవమానించడానికి సంబంధం తీసుకొచ్చావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్, సార్ నన్ను క్షమించండి సార్, ఇలా జరుగుతుందని నేను అసలు అనుకోలేదు. అపూర్వ గారు ఇది మంచి సంబంధం అని చెప్తేనే నేను ఈ సంబంధం తీసుకుని వచ్చాను అని చెప్పి ఆ పెళ్ళిళ్ళ బ్రోకర్ అపూర్వ గురించి చెప్పడంతో ఇకప్పుడు గగన్, ఆ అపూర్వ మళ్ళీ మా అమ్మను అవమానించాలని చూస్తుందా, ఈరోజు దాని అంతు చూస్తాను అని చెప్పి గగన్ బయలుదేరుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్ ప్లీజ్ రా, ఇక ఈ విషయాన్ని ఇంతటితో ఆపేసేయ్. నువ్వు గనక ఆ అపూర్వ దగ్గరికి వెళ్ళి చంపాలని ప్రయత్నిస్తే నా మీద ఒట్టే. ఇప్పటికే ఆ అపూర్వ తనకు ఏం జరిగినా సరే నువ్వే కారణం అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రాసిచ్చింది. ఇప్పుడు తనకి ఏదైనా జరిగితే పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పి శారద గగన్ని ఆపుతుంది. ఇక దాంతో గగన్ కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. అత్తయ్య, ఆ అపూర్వ కావాలని మిమ్మల్ని అవమానించడానికి ఇదంతా చేస్తుంది, మీరేమీ పట్టించుకోకండి అని అంటూ ఉంటే, చూసావు కదా భూమి, ఆయన బతుకున్నారనే విషయం బయటకు తెలియకపోవడం వల్ల అందరూ ఎలా అనుకుంటున్నారో, ఎప్పుడు ఆ అపూర్వకు శిక్ష పడుతుందో, ఎప్పుడు ఆయనను బతికే ఉన్నారని ఈ ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి శారద బాధపడుతూ ఉంటే, అత్తయ్య ఈరోజు నుండి మనం మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఇంట్లో మనం మామయ్య ఆత్మ తిరుగుతున్నట్టుగా ఆ అపూర్వ కూడా నమ్మేలాగా చేసి ఆ అపూర్వ నోటితోనే మనం నిజాలను కక్కించాలి. అలా జరగాలంటే ఆ ఇంట్లో ఒకరి సాయం మనకి కావాలి. చెర్రీకి మనం నిజం చెప్పేద్దాం అత్తయ్య, చెర్రీ మాత్రమే మనకి సాయం చేయగలడు అని చెప్పి భూమి చెర్రీకి ఫోన్ చేసి ఒక చోటుకి రమ్మని చెప్తుంది. దాంతో చెర్రీ, ఏంటి భూమి, ఎందుకు ఇక్కడికి రమ్మని చెప్పావు? మా అమ్మ అన్నయ్య మాత్రమే పిండం పెట్టాలని చెప్పి నన్ను పిండం పెట్టనివ్వకుండా ఆపేసింది. అన్నయ్య పిండం పెట్టాలనేది నాన్న కోరికట, కానీ అందుకు అన్నయ్య ఎప్పటికీ ఒప్పుకోడు కదా, అంటే నాన్నకు ఎప్పటికీ శాంతి లభించదు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మామయ్యకి ఎవరు కూడా పిండం పెట్టకూడదు చెర్రీ అని భూమి అంటూ ఉంటుంది. ఎందుకు భూమి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఎందుకంటే మామయ్య బతికే ఉన్నాడు కాబట్టి అని అంటూ ఉంటే, చెర్రీ నువ్వు చెప్పేది నిజమా భూమి, నాన్న బతికే ఉన్నారా? ఎక్కడ? వెంటనే నాకు నాన్నని చూడాలని ఉంది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. భూమి చెర్రీని శారదాన్ని తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఇక అలా చెర్రీ కృష్ణప్రసాద్ని గట్టిగా హత్తుకొని, నాన్న నువ్వు బతికి ఉన్నావా అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తనను చంపాలని చూసింది శరత్చంద్ర అన్న విషయం భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా చెర్రీకి అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటారు. ఆ అపూర్వ నోటితోనే అన్ని నిజాలు చెప్పించాలంటే మామయ్య ఆత్మగా తిరుగుతున్నట్టుగా నటించాలి చెర్రీ, అందుకు నీ హెల్ప్ కావాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఖచ్చితంగా నేను ఆ అపూర్వ నుండి నిజం రాబట్టడానికి ఏదైనా చేస్తాను భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి తన ప్లాన్ గురించి చెర్రీకి చెప్తూ ఉంటుంది. ఈరోజు అర్ధరాత్రికే మనం ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. ఆ అపూర్వ నోటితోనే అన్ని నిజాలు కక్కించి మొత్తం కూడా కెమెరాలో రికార్డ్ చేసి ఎస్పీ సూర్యకు మనం అప్పగించబోతున్నాం. అప్పుడు ఆయనే ఆ అపూర్వని అరెస్ట్ చేస్తారని చెప్పి భూమి తన ప్లాన్ గురించి చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.